Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి హెయిర్ బాగా రాలుతున్న వారికి ఒక మంచి హెయిర్ ప్యాక్ చూపిస్తున్నాను. ఇలా జుట్టు దువ్వెనలు వచ్చేసే వారికి ఈ హెయిర్ ప్యాక్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలా మీ జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. సో ముందుగా వీటి కోసం మనకు కావాల్సింది మందార పూలను, పెరుగు మాత్రమే. రెండు ఇంగ్రీడియంట్స్తో మనం ఈ హెయిర్ ప్యాక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా నేను ఇక్కడ సెవెన్ టు ఎయిట్ మందార పూలు అయితే తీసుకున్నాను. మీరు మీ ఇంటి వద్ద అవైలబుల్ ఉన్న పూలు తీసుకోవచ్చండి, అది మీ ఇష్టము. సో ముందుగా ఇలా తలలో డాండ్రఫ్ కానీ ఇరిటేషన్ దురదలాగా వచ్చే వాళ్ళకు కూడా ఇది అప్లై చేసుకోవచ్చు, ఎమ్మటే తగ్గిపోతుంది. సో ఈ పూలన్నిటిని నేను బ్లెండ్ చేస్తున్నాను. అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ పెరుగునైతే వాడుతున్నాను. పెరుగు మన జుట్టుని సాఫ్ట్గా షైనీగా చేస్తుందండి. సో మందారంలో మనకి ఎమైనో యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయండి. సో అది మన జుట్టు గ్రోత్ని ఎక్కువ హెల్ప్ చేస్తుంది. సో స్కాల్ప్ ఇలాగా స్ట్రాంగ్గా అండ్ నల్లగా ఉంటుంది జుట్టు. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే ఇక్కడ అప్లై చేసుకుంటున్నాను. సో ఈ విధంగా మీరు కూడా మీ యొక్క హెయిర్ని చిక్కులు తీసేసి ముందుగా ఆ తర్వాత ఇలా పాయలు పాయలుగా సపరేట్ చేస్తూ అప్లై చేసుకోండి. ఇది అప్లై చేయడం వల్ల మన జుట్టుని నల్ల తెల్లబడకుండా అండ్ అలాగే జుట్టు డాండ్రఫ్ కానీ లేకపోతే స్కాల్ప్ ఇరిటేషన్స్ కానీ డ్రై అయిపోకుండా హెల్ప్ చేస్తుంది అన్నమాట. సో ఇలా వారంలో రెండుసార్లు అప్లై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటాయి. ఈ ప్యాక్ హాఫ్ అన్ అవర్ పాటు ఉంచేసుకొని తర్వాత రెగ్యులర్ షాంపూతోని మీరు హెడ్ బాత్ చేసేయచ్చు. హెయిర్ గ్రోత్ అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది మందారం కాబట్టి ఈ హెయిర్ ప్యాక్ మంచిగా వర్క్ చేస్తుంది. I'm telling my own experience. So తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching friends. Subscribe to my channel. Bye bye.